హాయ్ టు ఆల్ అండి. I am Renuka. All of you, how are you అండి? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈ న్యూ మూన్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఇలా షఫల్ చేయడం వల్ల కూడా ఏది వస్తుందో తెలియదు. వీటి నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. First one six of swords energy వచ్చింది. అంటే తను బాధపడుతూ ఉన్నారు, హ్యాపీగా అయితే లేరు. అంటే ఫాస్ట్ లైఫ్లో మిమ్మల్ని వద్దనుకున్నారు, మీరు లేకుంటేనే హ్యాపీగా ఉంటాను అని తను మీ జీవితంలో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. బట్ ఇప్పుడు తనైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారు. దానివల్ల మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ తనలో అయితే కనబడుతూ ఉన్నాయి. ఆ వ్యక్తి మీతో రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే తన యొక్క తప్పేంటని తను తెలుసుకోవడం అయితే జరిగింది. ఈ వ్యక్తికి మీకు ఇద్దరికి అయితే సపరేషన్ అనేది వచ్చేసి అయితే ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఇంత పీరియడ్లో మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, ముఖచూపులు లేవు. మీ లైఫ్లో మీరు, వారి లైఫ్లో వారు ఉంటున్నారు. కానీ అప్పుడప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు నాకు ఇంత పెయిన్, నాకు ఎందుకు ఇలాంటి రిస్క్ రిలేషన్ అనేది ఇచ్చావు గాడ్ అని మీరు ఎన్నోసార్లు కూడా గాడ్ ముందు అడిగి ఉంటుంటారు. ఇదేంటంటే మీ యొక్క కర్మ అండి. కర్మ వల్లనే మీకు మీ యొక్క వ్యక్తితోటి బంధం అనేది ఏర్పడింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే, మళ్ళీ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఆ పర్సన్ యొక్క థింకింగ్ ఎలా ఉందంటే, మీతోటి కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది చేయాలి. ఈ వ్యక్తికి చాలా ఈగో యాటిట్యూడ్ ఉంటుందండి. మీరు ఎప్పుడు తన వేళలో తన గురించి తన కోసమే ఆలోచించాలి, తను ఏది చేసినా భరించాలి, తను తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు అనాలి. మీ ఎమోషన్స్తో అక్కడ సంబంధం ఉండదు. మీరు ఏమైపోయినా కూడా ఆ పర్సన్ అయితే పట్టించుకోరండి. ఈ వ్యక్తి మీకు ఎప్పుడు పెయిన్ ఇవ్వడమే కానీ హ్యాపీ హ్యాపీ అయితే ఎప్పుడు కూడా ఇవ్వలేదు.
అంటే రిలేషన్షిప్ అన్నప్పుడు ఇద్దరికి హక్కు ఉంటుంది, ఇద్దరు భాగస్వాములుగా ఉంటారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే సంతోషమేమో తన వంతు, బాధ అంతా మీ వంతు. మిమ్మల్ని ఎప్పుడు బదనాం చేయడం, సొమ్ము మీదవుతుంది, అక్కడ సోకు తనదవుతుంది. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. అందువల్ల తన వల్ల మీకు ఎప్పుడు బ్యాడే కానీ బాధ, బ్యాడ్ బాధ రెండు, చెడు బాధ తప్ప ఎప్పుడు కూడా హ్యాపీ అనేది లేదు. తను ఎందుకంత పెయిన్ ఇస్తారు? మీరు ఏం కోరుకుంటారు? మీకంటూ ఒక స్టెబిలిటీ లైఫ్, మీ లైఫ్లో మిమ్మల్ని కూడా ఈ వ్యక్తి ఉండనివ్వరు. ఎందుకంటే మీరు తన జీవితానికి అడ్డుగా ఉంటున్నారనేసి. అంటే తను థర్డ్ పార్టీ తోటి ఉండడానికి ఎక్కువగా ఇష్టపెట్టుకుంటారండి మీ వ్యక్తి. ఆ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి మిమ్మల్ని ఇప్పుడు స్పై చేస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనే విధంగా ఆలోచనలు అయితే ఈ వ్యక్తికి అయితే ఉన్నాయి. సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయా లేవా అనే విధంగా కూడా థింకింగ్ చేస్తూ ఉన్నాడు. అంటే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు లేనిది ఉండలేను అనే విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయండి. ఇక ఇవి ఎక్కువగా కూడా రాశుల పరంగా అయితే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. మీ వ్యక్తి ఇప్పటికిప్పుడు మీ ముందు వచ్చి తనకి న్యాయం జరగాలి అనే విధంగా అయితే ఉన్నారు. తను డబ్బు పరంగా కూడా మీకు చీటింగ్ అనేది చేశారు. అంటే తనకు స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మనుషుల ఎమోషన్స్కి ఇక్కడ వాల్యూ ఉండదు. తన దృష్టిలో డబ్బు ఉంటేనే వాళ్ళకి వాల్యూ అనేది పర్సన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనిషి యొక్క వాళ్ళ యొక్క క్యారెక్టర్ను ఈ పర్సన్ డబ్బుతోటి లెక్క కడతారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ డెవిల్ కార్డ్ వచ్చిందండి. తను ఇప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ కూడా థర్డ్ పార్టీని గతంలో లస్ట్ తోటే వెళ్ళారు, ఎట్ ప్రజెంట్ కూడా ఉన్నారు. కానీ అది సరైన రిలేషన్ అయితే కాదు. వాళ్ళకి బ్యాడ్ వ్యసనాలు, వాళ్ళకి అదర్ థర్డ్ పార్టీస్ అయితే ఉన్నారు. ఈ బంధంలో మీ పర్సన్ మీకు ఎంత బాధ అనేది ఇచ్చారో ఎట్ ప్రజెంట్ తనకి కూడా అంత బాధ ఇవ్వడం అనేది జరిగింది థర్డ్ పార్టీ. అందువల్లనే ఫస్ట్ ఫస్టే సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ పాజిటివ్ నెగిటివ్ రెండు కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి. ఒక లెవెల్గా లైఫ్ అనేది ఉండాలి అనే విధంగా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఏ మాత్రం కూడా విడిచి ఉండలేను అనే విధంగా ఈ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే కొంత స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది, డబ్బు పరమైన స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. అది ప్రదర్శించారు కూడా. అందువల్లనే మిమ్మల్ని దూరం చేసుకున్నారు. దేనికోసం మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనే విధంగా కూడా తనను తాను అంటే ఎవరికైనా కూడా కొంత పీరియడ్ అనేది గడిచిపోయిన తర్వాత నా తప్పేంటి, తన తప్పేంటి అని రియలైజ్ కావడం అనేది జరుగుతుంది. అది ప్రతి వ్యక్తిలో అంతర్మదనం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీ వ్యక్తిలో కూడా అలాంటివి జరగడం వల్ల తనతో తాను ఘర్షణ పడుతున్నాడు, సంఘర్షణలు అనేటివి ఎదుర్కొంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తి రియలైజ్ అయ్యారు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇది రాశుల పరంగా చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు అండి. ధనస్సు రాశి, మీన రాశి, అలాగే కర్కాటక రాశి, కుంభరాశి, తులారాశి, సింహరాశి, మేషరాశి, వృషభ రాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు మీనరాశి అండి, మీనరాశి, మిథున రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, మేషరాశి, సింహరాశి. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు. మళ్ళీ లెటర్స్ ఏమో ఏ లెటర్ అండి, మీ పర్సన్ యొక్క లెటర్స్ ఇవి. X letter, W letter, O letter, F letter, U letter, Y letter, I letter, V letter, M letter, P letter, G letter. అలాగే మీ యొక్క వ్యూవర్స్ యొక్క లెటర్స్, వ్యూవర్స్ యొక్క letters Z letter, X letter, L letter, J letter, P letter, E letter, B letter, K letter, G letter, V letter, F letter, O letter, R letter, Q letter, N letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీవండి. నెక్స్ట్ ఏమో డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు థర్టీ అండి, fourteen, seven, ten, twenty seven, eight, seventeen, fifteen, eight, twenty eight, twenty two, four, one, two, twenty nine ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు One, twenty, twenty seven, nineteen, twenty four, three, fifteen, fourteen, thirteen అండి, seven, twenty three, twenty six, ten, thirty one, twenty nine, twenty one, twelve, two ఇలాంటివి అయితే వచ్చాయి. మీకు ఈ రీడింగ్ అయితే ఎక్కువ అయితే తులారాశి వాళ్ళు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనబడుతున్నారు. అలాగే వ్యాన్స్ అయితే చాలా తక్కువగా చూపిస్తుంది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు. అలాగే కప్స్ ఎనర్జీ చూసినట్లయితే కప్స్ ఏమో కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే పెంటికల్ ఎనర్జీ చూసినట్లయితే కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు అయితే ఉన్నారు. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.